ఆ రోజున ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా welcome చెప్పారు. ఆ తరువాత డైరెక్ట్గా నా రూంలోకి వెళ్ళాను. నన్ను రెడీ అవ్వమని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. ఎవరో తలుపు కొట్టారు. తీయగానే హలో బావా, నేను నీ మరదల్ని అంటూ ఒక అమ్మాయి లోపలికి వచ్చింది. తను నాకు కాబోయే భార్య చెల్లి. మొదటిసారి చూస్తున్నాను. తనని చూడగానే ఒక్కసారిగా నా మతిపోయింది. నేను ఈ లోకంలోనే లేను, అంత అందంగా ఉంది తను. ఒక్కసారిగా బావా నా పేరు సునీత అనగానే మళ్లీ ఈ లోకంలోకి వచ్చాను. హైట్ ఐదు నాలుగు హైట్ ఉంది, స్లిమ్గా ఉంది, హాఫ్ సారీ వేసుకుని ఉంది, రెడ్ కలర్ జాకెట్ సూపర్. అప్పుడే తనని హాగ్ చేసుకోవాలి అనిపించింది. సన్నని నడుము నా వల్ల కాలేదు. ఎలాగో అలా కంట్రోల్ చేసుకుని హలో అన్నా. సరే బావా నువ్వు రెడీ అవ్వు, మళ్ళీ మాట్లాడుతాం అని వెళ్ళిపోయింది. ఇక తట్టుకోలేకపోయాను. ఆమెను చూడగానే మొదటిసారి చెప్పలేనంత తృప్తి కలిగింది. ఆ రోజంతా తనని గమనిస్తూనే ఉన్నాను. ఎలాగైనా తనతో అలా చేయాలి అన్న కోరిక కలిగింది. నాకు పెళ్ళయింది, ఆల్మోస్ట్ ఆరు నెలలు అయింది. నాకు ఒక్క అవకాశం కూడా దొరకలేదు. నా మరదలుతో మేము బెంగళూరులో ఉంటాము. తను వేరే చోట ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతోంది. ఆమె ఎప్పుడైనా నా పక్కన నిలబడితే నేను తట్టుకోలేను. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. ఒకరోజు తిరుపతిలో మ్యారేజ్ అటెండ్ అవుతామని మా అత్త వాళ్లతో వచ్చాను. ఆఫీసులో లీవ్ లేక నా భార్య రాలేదు. నా మరదలు కూడా మ్యారేజ్కి వచ్చింది. మ్యారేజ్కి అటెండ్ అయ్యాను, నీవు ఇవ్వలేదు. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఉదయం తొందరగా స్టార్ట్ అయితే ఆఫీస్ టైంకి వెళ్ళొచ్చు అని మా అత్తయ్యకి నేను వెళ్తున్నాను అని చెప్పాను. ఇంతలో మా అత్తయ్య సునీత కూడా రేపు కాలేజీకి వెళ్ళాలి, మార్నింగ్ తన్ని బస్సు ఎక్కించి నువ్వు బెంగుళూరు వెళ్ళు అని చెప్పింది. ఆ రోజు రాత్రి నేను నా మరదలు కార్లో తన ఇంటికి వచ్చాము. ఎలాగైనా ఈ రోజు రాత్రి నా మరదల్ని అనుకుంటూ ఫాస్ట్గా డ్రైవ్ చేశాను. అరవై కిలోమీటర్ ఎలా డ్రైవ్ చేశాను నాకే తెలియలేదు. ఇంట్లోకి వచ్చేశాము. తాను హాఫ్ సారీలో ఉంది. నేను సోఫాలో కూర్చున్నాను. తను కూడా పక్కన వచ్చి ఆనుకుని కూర్చుంది. నాకు తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. కాసేపు మాట్లాడుకుందాం, నేను డ్రెస్ మార్చుకుంటాను అని చెప్పి వెళ్లి లుంగీ కట్టుకుని వచ్చాను. తను కూడా డ్రెస్ చేసుకోవాలని రూంలోకి వెళ్లి తలుపు వేసుకుని వెనక్కి తిరిగింది. ఏంటి బావ ఇప్పుడే వస్తాను, హాల్లో కూర్చో, డ్రెస్ వేసుకుని వస్తాను అన్నది. అప్పటికే నా వల్ల అవ్వట్లేదు. ఇక తనని లోకి తోసి రూమ్ తలుపు గడి పెట్టాను. తనని వెనుక నుంచి గట్టిగా పట్టుకుని గోడకు అదిమి చేతులు రెండు గట్టిగా పట్టుకుని వెనక నుంచి మేడం మీద ముద్దు పెట్టాను. తను బావ ప్లీజ్, బావ వదలు, బావ ప్లీజ్ అంటూ అరవసాగింది. నేను వదలలేదు, అలాగే గట్టిగా పట్టుకున్నాను. ఒక చేత్తో నడుము పైన చేయి వేశాను. తను స్లోగా మూవ్ అవుతుంది. రెండు చేతులు నడుపు పైన వేశాను. స్లోగా చెయ్యి పైకి మూవ్ చేశాను. అంతా అయ్యాక ఒక ముప్పై నిమిషాలు బాగా ఏడ్ చింది. సర్ది చెప్పి కూల్ చేసి నా రూట్లోకి తీసుకొచ్చాను. ఆ రోజంతా ఇద్దరం కలిసి ఒకరికొకరం సంతోషం పెట్టుకున్నాం. ఇలా మూడు సంవత్సరాల నుండి జరుగుతూనే ఉంది. అయినా నా మరదలి మీద ప్రేమ మాత్రం తగ్గట్లేదు. అందుకే ఆ రోజు తప్పని పరిస్థితుల్లో అలా చేయవలసి వచ్చింది నా మరదలితో.